నమస్తే, welcome to R T V Telugu. ప్రధానంగా ఈరోజు ఒక అంశం గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న ఈ సోషల్ మీడియా మాఫియా అనాలా లేకపోతే రౌడీయిజం అనాలా, ప్రధానంగా ఇది మితిమీరుతున్న పరిస్థితి కనపడతా ఉంది. కేవలం పొలిటికల్ ఎజెండా ఉన్న వాళ్ళనే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అసలు రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేని వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఇష్టాచరం వాళ్ళకి నోటికి ఎంత వస్తే అంత, దీనికి సెన్సార్ కట్ ఉండదనే ఒకే ఒక కారణంతో ఇష్టాచరం మాటలు పెడతా ఉన్నారు ఆ సోషల్ మీడియాలో. ఈ విషయాన్ని గురించి మాట్లాడేటప్పుడే మనకు అర్థం అవ్వాలి. ప్రధానంగా మనం మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం భార్య గురించి, anna lezhneva గురించి మాట్లాడిన వ్యాఖ్యల గురించి కానీ, ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్ విషయాల గురించి కావచ్చు, ప్రధాన చర్చనీయాంశం అవుతా ఉంది అటు తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పటికే దీనికి సంబంధించి పుష్పరాజ్, ఉదయ్ కిరణ్, అలాగే ఫయాజ్ అనే వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు కర్నూలు పోలీసులు. కానీ ప్రధానంగా వీళ్ళు చేసిన తప్పేంటంటే, ఈ పుష్పరాజ్ అనే వ్యక్తి ఈ anna lezhneva ఫోటోతో ఏదైతే మొన్న ఆమె మొక్కు తీర్చుకుని తలనీలాలు ఇచ్చిన ఫోటో ఏదైతే ఉందో, ఈ ఫోటోని వాళ్ళు ట్రోలింగ్కి యూజ్ చేసుకుంటూ ఇష్టాచారం మాటలు పెట్టడం జరిగింది. ఏదైనా కావచ్చు, ఒక పొలిటికల్కి సంబంధం లేని వ్యక్తి ఆమె. ఇప్పటి వరకు నాకు తెలిసి పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, ఎక్కడా కూడా ఒక ప్రెస్ మీట్లో కానీ ఏ అంశంలో కూడా ఆమె రియాక్ట్ అయిన దాఖలాలు లేవు. అందులో ప్రధానంగా ఆమె భారతీయ యువతి కూడా కాదు, వేరే దేశపు యువతి ఆమె. అలాంటి యువతి మన దేశ సాంప్రదాయాలు, కట్టుబాటుల్ని ఫాలో అవుతూ ఆదర్శంగా నిలుస్తున్న వ్యక్తి గురించి ఈ రకమైన పోస్టులు ప్రధానంగా అటు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు దీని మీద స్పందిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒక బాధ ఏంట్రా అంటే, ప్రతిపక్ష పార్టీ కావాలనుకున్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు ఈ వైసీపీ పార్టీ నుంచి. కనీసం ఎవరు కూడా అదేంటి అసలు పార్టీకి సంబంధం లేని వ్యక్తిని ఎట్లా ట్రోల్ చేస్తారు, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తామంటూ ఒక బాధ్యత గల పౌరులుగా మనకున్న బాధ్యత ప్రకారం ఖచ్చితంగా ఎవరైనా రియాక్ట్ అవ్వచ్చు. జనసేన పార్టీ వాళ్ళే కాదు, టీడీపీ పార్టీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవ్వాల్సిన అంశం ఇది. కానీ వాళ్ళు మరి వైసీపీకి సంబంధించిన వ్యక్తుల అనే ఒక అనుమానం కూడా ఉంది. అటు పోలీస్ స్టేషన్లో దీనికి సంబంధించి దర్యాప్తు జరుగుతుంది కాబట్టి దీని గురించి అంత క్లుప్తంగా మనం మాట్లాడుకోకూడదు ప్రధానంగా. కానీ ఆ అనుమానం అయితే రేకెత్తుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఆమెను టార్గెట్ చేసే విధానం చూస్తే మనం కూడా ఫేమ్ అవ్వాలన్న ఆలోచన కావచ్చు. ఈ మ్యాక్స్ వీళ్ళందరూ కూడా చదువుకున్న వ్యక్తులే, ఒక మినిమం డిగ్రీ వరకు చదువుకున్న వ్యక్తులే. కొంతమంది సెల్ షాప్లో కూడా పనిచేశారన్న ఇన్ఫర్మేషన్ కూడా వస్తూ ఉంది. కానీ ఏదేమైనా కానీ వైసీపీ కూడా దీనికి బాధ్యత వహించాల్సిందే. ఎందుకు వైసీపీ బాధ్యత వహించాల్సిందే అంటే, మీ కార్యకర్తల్లో కూడా కొంతమంది ఇట్లాంటి వాటికి పాల్పడతా ఉన్నారు. దీన్ని కంట్రోల్ చేసుకోవాలి ప్రధానంగా. ఇప్పుడు మొన్న వైఎస్ భారతి గారి విషయంలో చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని ఆయన టీడీపీ కార్యకర్త అని అందరికీ తెలిసిందే. ఆయన పెట్టిన వీడియోలు కూడా తక్కువేం కాదు, ఆయన మాట్లాడిన వీడియోలు కానీ అవన్నీ చూస్తే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాల్సిందే, మంచి స్టాండే. మరి అప్పుడు రియాక్ట్ అయిన మీరు మరి ఈరోజు ఒక మహిళకి ఇట్లాంటి అన్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వరు, ఎందుకు మాట్లాడరు? వైసీపీలో కూడా మహిళా కార్యకర్తలు, మహిళా నాయకులు ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా మాట్లాడాలి కదా దీని మీద. అంటే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళకి చెందిన వాళ్ళని మీరు ఒత్తాసు పలుకుతా ఉన్నారా? జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి గడ్డికాలమే నడుస్తుంది ఇప్పుడు. పదకొండు సీట్లకి పరిమితమైన మనం ఇట్లాంటి చీప్ రాజకీయాలు, ఇట్లాంటి సోషల్ మీడియాను అడ్డు పెట్టుకుని చేసిన రాజకీయాలు చేస్తే ఇంకా మీదట కూడా, ఇప్పటిదాకా ఏదో నడిచింది, ఇక మీదట కూడా ఇలాంటి రాజకీయాలు చేస్తే కనీసం ఈ పదకొండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి కాదు. సో ఖచ్చితంగా మన కార్యకర్తలకు మనం సూచనలు ఇవ్వాలి, ఇట్లాంటి వాటి మీద మనం రియాక్ట్ అవ్వద్దు, మనం ఏదున్నా కూడా రాజకీయంగా ఎదుర్కోవాలనే అంశం మీద మాట్లాడితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా దీని మీద ఇలాంటి సూచనలు కూడా మీ కార్యకర్తలకు ఇస్తే చాలా మంచి విషయం. వీటి విషయాల్లో కూడా కంట్రోల్ చేసుకోవాలి ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు కావచ్చు, కింద స్థాయి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా. ఈ అంశం గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే anna lezhneva మీద చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఖచ్చితంగా ఖండించాల్సిన అంశాలు ఇవి. అది ఒక పార్టీకి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. జనసేన టీడీపీ వ్యక్త లేకపోతే వైసీపీ వ్యక్త అది అసలు సంబంధమే లేదు. కానీ ఇక్కడ ఒక మహిళకి జరిగిన అన్యాయం గురించి మనం మాట్లాడాలి ఖచ్చితంగా, ఒక మతానికి చేస్తున్న అన్యాయం గురించి మాట్లాడాలి. సో వీటి మీద ఖచ్చితంగా వీళ్ళ మీద విచారణ జరిపి ఖచ్చితంగా వీళ్ళ పార్టీకి సంబంధం ఉందా లేని వ్యక్తులా ఎవరైనా కానీ ఖచ్చితంగా దానికి తగిన శిక్ష అయితే పడాలనేది ప్రధానంగా కోరుకుంటున్నాం. అలాగే ఇక మీదట ఇట్లాంటి విషయాల మీద వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి చీప్ రాజకీయాలకు పాల్పడితే సుమోటోగా పోలీసులు కేసు తీసుకుని ఖచ్చితంగా వాళ్ళకు కూడా శిక్ష పడేటట్టు చేయాలనేది ప్రధాన చర్చ. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా వీళ్ళకైతే విచారణ అనంతరం అయితే శిక్ష పడే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.